మీ అందరికీ ఒక మాట అండి, ఇప్పుడు నేను మీకు ఒక రెండు ఫోటోలు పెడతాను, మీరు చూడండి, మిగతాది తర్వాత మాట్లాడుకుందాం. చూశారు కదా, విజయవాడ రిటైనింగ్ వాల్ కట్టించింది మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మన జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అని అనుకుంటున్నారా? ఒకసారి గుర్తు తెచ్చుకుందాం. అప్పుడుది ఇప్పుడుది ఒకసారి మనం నోట్లో నెమరేసుకుందాం. నేను అదే చెప్తాను, మీరు పూర్తిగా వీడియో చివరి వరకు చూసేయండి. ఇకపోతేనండి, బుడమేరు విజయవాడ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చాక విజయవాడని వరదలో చుట్టుముట్టేసి పదిహేను వేల క్యూసెక్కులు వరద బుడమేరు నుంచి ఆ మిగతా మిగతా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నీ ముంచేసింది. కానీ తొమ్మిది లక్షల క్యూసెక్కులు వరద కృష్ణానదిలోకి వచ్చేస్తే, భారీ వరద మొత్తం కృష్ణానదిని ముంచేస్తే అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ అదేదో ఊరేదో ఉందండి కృష్ణలంక, ఆ ఊరు ప్రజల అరికాల్ని కూడా ఆ వరద టచ్ చేయలేకపోయింది. కారణం మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కొరకు ఆలోచించి ప్రజలు వరదల్లో ఇబ్బంది పడకూడదు అని చెప్పి రిటైనింగ్ వాల్ అక్కడ నిర్మించడం జరిగింది. తొమ్మిది లక్షల క్యూసెక్కుల వరద వచ్చినా కానీ కృష్ణలంక వాసుల్ని ముంపుకు గురి కాకుండా మా జగన్మోహన్ రెడ్డి గారు కట్టించినటువంటి రిటైనింగ్ వాల్ ఆ ప్రజల్ని కాపాడగలిగిందన్నమాట. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటేనండి, ఈ కూటమి పార్టీ వచ్చాక లడ్డూలో కల్తీ జరగకపోయినా దేవుడితో ఆటలాడిన ఈ కూటమి పార్టీ ఈరోజు సింహాచలంలో కూటమి పార్టీ వాళ్ళు నిర్మించేటువంటి గోడ చిన్న చిన్న తువ్వర్లకు రాలిపోయింది. చిన్న చిన్న తువ్వర్లకి ఆ గోడ కూలిపోయి ఒక ఏడు ఎనిమిది మందిని పొట్టన పెట్టుకున్న గోడ. ఇది ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే కేవలం జరిగిందండి. ఈ కూటమి పార్టీ నిర్లక్ష్యం వల్లే ఒకటి ఒక ఐదు ఆరుగురు మంత్రులు వెళ్ళినా, కలెక్టర్లు వెళ్ళినా, కూటమి పార్టీ నాయకులు వెళ్ళినా కానీ ఆ గోడని సరైనగా నాణ్యత లేకుండా నిర్మించకపోవటం వల్ల ఈ రోజునాడు సింహాచలంలో గోడ కూలిపోయి ఒక ఏడెనిమిది మంది చనిపోవటం చాలా అంటే చాలా దురదృష్టకరం. ఇప్పుడు ఈ విషయాన్ని మీకు ఎందుకు గుర్తు చేస్తున్నానంటేనండి, సింహాచలంలో ప్రపంచ తాపీమేతలు కట్టిన గోళ్ళ చినుకు చినుకు పడి కూలిపోయి అన్యాయంగా కూటమి పార్టీ నిర్లక్ష్యం వల్ల నిండు ఒక ఏడెనిమిది ప్రాణాలని గాల్లో కలిపేసిందండి గోడ. ఎంత బీభత్సమైన వరద వచ్చినా, తొమ్మిది లక్షల క్యూసెక్కులు వరద వచ్చినా కానీ మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మా జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించిన రిటైనింగ్ వాల్ ఇంచు కూడా చెక్కు చెదరలేదండి. కానీ ఈ కూటమి పార్టీ వాళ్ళు నిర్మించిన గోడ సింహాచలంలో పట్టుమని పది రోజులు కూడా లేకుండా కుప్పకూలిపోయింది. అన్యాయంగా సామాన్యుల్ని భక్తుల్ని బలి తీసుకుంది గోడ. సిగ్గుండాలండి, నాణ్యత లేని గోడలు కట్టేసేసి ప్రజలకు ఏం చెప్దామని, ప్రజలకు ఏం ఉద్ధరిద్దామని అని చెప్పి అడుగుతా ఉన్నామండి. మరి ఉంటానండి.